Right, Telangana police academy joint director I P S అధికారి నవీన్ కుమార్ ని హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి బన్వర్లాల్కి చెందిన బేగంపేట ఇంట్లో ఎస్పీ నవీన్ కుమార్ అద్దెకుంటున్నారు. ఫేక్ డాక్యుమెంట్లతో తన ఇంటిని కబ్జా చేసేందుకు నవీన్ కుమార్ ప్రయత్నిస్తున్నారని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి బన్వర్లాల్ సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ చేసిన పోలీసులు ఈ ఉదయం నవీన్ కుమార్ ని అదుపులోకి తీసుకున్నారు. అయితే పోలీసుల చర్యని ఖండిస్తున్నామంటూ ఇరవై ఒకటి బీసీ సంఘాలు ఓ ప్రకటన విడుదల చేశాయి. ఒక బీసీ అధికారిపై ఓసీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి బన్వర్లాల్ తప్పుడు ఫిర్యాదు చేసి అగ్రకుల మనస్తత్వాన్ని బయటపెట్టుకున్నారని బీసీ సంఘాలు విమర్శించాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Yes, thank you Gayatri. I P S officer Naveen Kumar ను అదుపులోకి అయితే సీసీఎస్ పోలీసులు అయితే తీసుకోవడం జరిగింది. మొత్తానికి బేగంపేటలోని మాజీ ఐఏఎస్ బన్వర్లాల్ ఇంట్లో అద్దెకుంటున్న ఈ నవీన్ కుమార్ ఐపీఎస్ ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఏదైతే తన ఇల్లు సొంతం చేసుకోవాలని చెప్పి కూడా ప్రయత్నించారని చెప్పి కూడా సీసీఎస్ పోలీసులకి అయితే కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కంప్లైంట్ స్వీకరించిన పోలీసు వారు అయితే ప్రస్తుతం ఏదైతే ఈ నవీన్ కుమార్ అయితే అదుపులోకి తీసుకున్నారు. మొత్తానికి డాక్టర్ నవీన్ కుమార్ అరెస్ట్ చేయడానికి కూడా ఇరవై ఒక్క బీసీ సంఘాలు తీవ్రంగా అయితే ఖండించాయి. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా జోక్యం చేసుకుని నవీన్ కుమార్ ను వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా కోరడం జరుగుతుంది. మొత్తానికి నవీన్ కుమార్ ఐపీఎస్ పోలీస్ అకాడమీలో జాయింట్ డైరెక్టర్ గా రెండు వేల ఎనిమిది గత ఆరు సంవత్సరాల నుండి కూడా పోలీస్ అకాడమీలో తన సేవలను అయితే కొనసాగిస్తున్నారు. వికారాబాద్ లోని ఎస్పీగా పనిచేయడం జరిగింది. అలాగే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డీసీపీగా కూడా తన నిధులు అయితే నిర్వహించడం జరిగింది. ఈరోజు పోలీస్ అకాడమీ జాయింట్ డైరెక్టర్ గా పనిచేస్తున్న డాక్టర్ నవీన్ కుమార్ అయితే ప్రస్తుతం ఈ రోజు ఉదయం పది గంటలకు బంజారాహిల్స్ నుండి డ్యూటీగా పోతుండగా మఫ్తీలో పదిహేను మంది సీసీఎస్ పోలీసులు అయితే ఎలాంటి కారణం లేకుండా కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వెంటనే ఏదైతే ఇరవై ఒక్క బీసీ సంఘాలు కూడా దీనిపై పూర్తిగా ఖండించడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. మొత్తానికి ఈ దారుణాన్ని నీతి నిజాయితీగా పనిచేస్తున్న బీసీ బిడ్డనైతే డాక్టర్ నవీన్ కుమార్ ని ప్రమోషన్ ఆపడానికి కూడా ఎన్నో ఎత్తుగడలు చేసి ఒక retired O C officer Bhanwarlal I A S గారు ఫిర్యాదు మేరకు ఇలాంటి చర్యలు చేపట్టడం తగదు కాదని చెప్పి కూడా ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. మొత్తానికి ఏదైతే ఈ నవీన్ కుమార్ ని కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా బీసీ సంఘాలు కూడా కోరుతున్నాయి Gayatri.
Right, thank you for the update Kumar.